కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా ఈరోజు గంగవాడ, రాంపురం ప్రాంతాల్లోన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈ రోజు ఉద్దానాన్ని ఎందుకు విధ్వంసం చేయడానికి పూనుకుంటున్నారు? కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ గారు నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని పదహారు గ్రామాల్లో పద్నాలుగు వందల ఎకరాలు కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి ఈ గ్రామాల్లో ఉండే ప్రజల్ని నిరాశ్రయం చేయడం ఇది అభివృద్ధి విధ్వంసమా అని చెప్పి ఈ రోజు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఇవాళ ప్రజల తరపున మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజలు కూడా ఇవాళ డిమాండ్ చేస్తారు. అంతేకాదు, ఈ రోజు కేంద్ర మంత్రి మౌనం వీడి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ ప్రజలు కోరుకుంటారు. అంతేకాదు, ఈ దేశంలో బెంగళూరు కానీ, విశాఖపట్నం కానీ, ఢిల్లీ కానీ, బొంబాయి కానీ, మంగళూరు కానీ ఇతర ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఎయిర్పోర్ట్ కు అనుబంధంగానే కార్గో ఎయిర్పోర్ట్ ఉన్నాయి తప్ప ఈ దేశంలో ఎక్కడ కూడా ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ లేదు. ఈ విషయం మీకు తెలీదా మంత్రి గారు అని మేము అడుగుతున్నాం. మరి లేకుండా ఈవేళ భూములు గుంజుకోవడానికి కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈవేళ మీరు ఉద్దానాన్ని, ఈ ప్రాంతాన్ని విధ్వంసం ఎందుకు చేస్తాను అని మేము ఈవేళ అడగదలుచుకున్నాం. అంతేకాదు, ఈ రోజు మంత్రి గారు వచ్చి ఇక్కడ ప్రజల సమాధానం చెప్పకుండా రెవెన్యూ యంత్రాంగాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని ఈవేళ గ్రామాల్లో పంపించి సాయిల్ టెస్ట్ చేస్తామని చెప్పి, సర్వేలు చేస్తామని చెప్పి గ్రామాల్లో ప్రజలు భయభ్రాంతులు చేసి ఇవాళ అక్రమంగా ఈ రోజు వచ్చి చేస్తారు. ఇది సరైనది కాదని చెప్పి వామపక్షాల తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు పర్యావరణానికి ఈవేళ ఒక పెద్ద పెట్టన కోట ఈవేళ ఉద్దానం అనేది. ఈరోజు ఈ దేశంలో ఒక గుర్తింపు తెచ్చింది srikakulam జిల్లాకి. రేపేం అవార్డు అందుకోబోతారు, హెచ్చరిక జారీ చేస్తున్నాం.
తీసుకొచ్చి ఉద్యానాన్ని అభివృద్ధి చేస్తాం, వలసలు నివారిస్తామని చెప్పి ప్రకటన చేస్తున్నారు. కార్గో ఎయిర్పోర్ట్తో అభివృద్ధి కాదా బహిరంగ చర్చకి రమ్మని కేంద్ర మంత్రి గారిని మేము చాలాసార్లు డిమాండ్ చేశాం. మీరు లేదా స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు అయినటువంటి శిరీష మేడం గారు బహిరంగ వేదికలో కూర్చుందాం, కార్గో ఎయిర్పోర్ట్ ద్వారా ఒక శ్వేతపత్రం విడుదల చేయండి, మీరు ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు, ఎంత భూమి అవసరం ఉంది, ఏ గ్రామాలు డిస్ప్లే ఏమైనా గ్రామాలు నిర్వాసితులుగా మారే అవకాశం ఉందా, కేవలం భూములే తీసుకుంటారా, లేదా సామాజిక ప్రభావం, భూమి మీద ఆధారపడ్డ కూలీలు ఎవరు, కుల వృత్తులు ఏమున్నాయి, ఇక్కడ ఏం నష్టం జరుగుతుంది అనేది ఇట్లాంటి విషయాలు చర్చించడానికి మీకున్న ఆటంకం ఏంటి? ఇవేమీ కాకుండా లక్ష బలవంతంగా భూములు సేకరించి కార్పొరేట్ కంపెనీలకు అప్పగించి పచ్చని ఉద్దాన తీర ప్రాంతాన్ని విధ్వంసం చేస్తామంటే ఇక్కడ ప్రజలు సహించేదే లేదు. ప్రజలు ప్రతిఘటిస్తారు. ప్రజలు బతుకు కోల్పోతున్నప్పుడు, భూమి కోల్పోతున్నప్పుడు ప్రతిఘటన అనేది అనివార్యంగా ఎదురవుతుంది. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, అభివృద్ధి అనే పేరుతో ఈ ప్రాంతానికి మీరు విధ్వంసం సృష్టిస్తున్నారు. అంతేకాదు, బడా బడా కార్పొరేట్ల ప్రయోజనాల కొరకు మేము సాధారణ రైతులం ఎందుకు త్యాగం చేయాలి? కార్గో ఎయిర్పోర్టు రెండు వందల ఎకరాల్లో కట్టినటువంటివి ఉన్నాయి. కార్గో ఎయిర్పోర్ట్కి ఇంత భారీ స్థాయిలో భూసేకరణ అవసరం లేదు. అందుకని కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఇవాళ విధ్వంసం జరుగుతుంది. పబ్లిక్ హీరింగ్, ప్రజా అభిప్రాయ సేకరణ లేకుండా, స్థానిక సర్పంచ్కు సమాచారం లేకుండా మీరు గ్రామాల్లో ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు అడుగు పెడుతున్నారు? దయచేసి ఈ విధానాన్ని మానుకోవాలి. ప్రజాస్వామికంగా రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయండి. రాజ్యాంగం ఏం చెప్తుంది? ఒక ప్రాజెక్టును కట్టదలుచుకున్నప్పుడు ఆ ప్రాంతంలో ప్రజల యొక్క అభిప్రాయం తీసుకోవాలి. ఇటువంటి చర్యలు సరైనది కాదని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నా పేరు వంకల మాధవరావు, జిల్లా సహాయ కార్యదర్శి.